చేగుంట మండల కేంద్రంలో గురువారం రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు వెంకటేశ్వర స్వామి దేవాలయానికి విచ్చేసిన త్రిదండి చిన్న జీయర్ స్వామి వారి సహస్తాలతో స్వామివారికి పూజ చేసి మరియు భక్తుల అందరికీ తన అమూల్యమైన సందేశాన్ని అందించి తీర్థ ప్రసాదాలు భక్తులకు ఇచ్చి అందరినీ ఆశీర్వదించారు.
నారాయణ జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ జై జై జై. జై శ్రీమన్నారాయణ జై జై జై. బోల్ లక్ష్మీనారాయణ భగవాన్ की, వెంకటేశ.
నాయన ముందర నీ చెప్పాల్సింది చేయాల్సింది ఉంది అర్జెంటుగాను, దా నీకు చూపిస్తా అని తీసుకెళ్ళి శబరి రాముడికి, ఇదిగో ఇక్కడ ఈ పుష్కరిణి చూసావా, ఇందులో మా గురువు గారు స్నానాలు చేసేవారు.
మనము తొంభై రెండు అరవై నాలుగు డ్రైవర్ మనం పోయి అక్కడ కలవాలి. మనకు ఆయన కారు ముంగట మనం ఉండాలి. ఇగో ఇది పట్టుకో, పంతులు కారు ముంగట డ్రైవర్ కావాలి.
వారికి ఓపిక ఉండేటప్పుడు అన్ని నదుల్లోనూ వెళ్ళి స్నానాలు చేసి వచ్చేవారు రోజు. కానీ వారు పెద్దవారు అయిపోయిన తర్వాత ఇక్కడికే ఆ నదులన్నీ పిలిపించుకుని ఆ నదుల్లో స్నానం చేసేవారు. నీళ్లు చూసావా ఇప్పటికీ ఎంత క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయో, క్రింద ఉండేటటువంటి ఇసుక రేణువులు కూడా ఎంత స్పష్టంగా కనిపిస్తున్నాయో. నేనేం నీళ్ళని రోజును మన స్విమ్మింగ్ పూల్స్లో క్లీన్ చేస్తుంటారు చూడండి, అట్లాగేం క్లీన్ చేయటం లేదయా. మా గురువు గారి యొక్క ప్రభావం చేత ఇంత క్లీన్గా ఉన్నాయి తెలుసునా? మా గురువు గారు ఎంత గొప్ప తెలిసిందా నీకు? దా చూపిస్తా అని మళ్ళీ కొంచెం లోపల తీసుకెళ్ళి అక్కడ బట్టలు ఆరేసి ఉన్నాయి. మన చిన్నప్పుడు ఇళ్లలో కర్ర కట్టి ఆ పక్కన ఇంకో చిన్న పొడుగు కర్ర పెట్టుకుని ఆ వస్త్రాన్ని ఆ కర్ర మీద వేసి అలా పొడుగ్గా చాపి ఆరబెడుతూ ఉండేవారు. అలా ఆరబెట్టి ఉన్నాయి వస్త్రాలు. అవి చూపించింది శబరి. రామా చూసావా ఈ వస్త్రాలు మా గురువు గారి శిష్యులు ఆరేసుకున్నవి. ఎప్పుడు? ఎన్నేళ్ల క్రితం?
పదమూడు సంవత్సరాల క్రితం ఆరవేసుకున్న వస్త్రాలు ఇంకా ఎప్పటికీ తడి ఆరలేదు చూసావా?
రేపటి నుంచి, ఇవాళ నిన్నటి నుంచే రామాయంపేటలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ప్రతిష్ట ద్వాదశ వార్షిక పుష్కర ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. మీరంతా కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. రేపు స్వామివారు జయ.
For more updates, subscribe to our channel. Thank you so much.